Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక గతంలో వస్తున్నటువంటి ఆసరా పింఛన్ లబ్ధిదారులకు ఇప్పుడు తాజాగా మనకు చేయూత పింఛన్ల కింద వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక రేపటి నుంచి పెంచినటువంటి చేయూత పింఛన్లు అప్లై మనకు లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గతంలో ఆసరా పింఛన్లు తీసుకుంటున్న వారు, అలాగే ఇప్పుడు కొత్తగా చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారికి శుభవార్తను చెప్పుకోవచ్చు. ఇప్పటికే మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూడా మన తెలంగాణలో చేయూత పింఛన్లు అనేటివి తీసుకొస్తాం. గతంలో ఉన్నటువంటి ఆసరా పింఛన్లు పక్కన పెట్టి చేయూత పింఛన్లు అయితే తీసుకొస్తాం. ఈ చేయూత పింఛన్ల ద్వారా మనకు 4000 మరియు 6000 అయితే ఇస్తాం. అంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు 4000 రూపాయల పెన్షన్ ఇస్తాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు తాజాగా మనకు వీరికి పెంచినటువంటి చేయూత పింఛన్లు అయితే అమలు చేయబోతుంది. ఇక ఈ చేయూత పింఛన్ల కింద మనకు వీరందరికీ కూడా 4000 6000 రూపాయలు అయితే వేయబోతుంది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికే దరఖాస్తు చేసుకుని ఉండాలి. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ చేయూత పింఛన్ల కింద రేపటి నుంచే పెంచినటువంటి చేయూత పింఛన్లు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు వారందరికీ కూడా మనకు 6000 రూపాయల పెన్షన్ అయితే రావడం జరుగుతుంది తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.